Patriji గారు ఇంకో మాట కూడా చెప్పాను, if there is no pain there is no gain. అంటే కష్టాలు పడకపోతే లాభాలు ఉండవంట. ఆయన ఎగ్జాంపుల్ ఇచ్చారు. పురిటి నొప్పులు వస్తేనే పిల్లవాడు పుడతాడంట. పిల్లవాడు బాగానే ఉన్నాడు పుడితే కొడుకు కొడుకు అంటారు, కానీ అది కొడుకు రావాలి అంటే దాని ముందు ఆ కనేవాళ్ళకి తెలుస్తుంది ఎన్ని నొప్పులు పడాలో. ఒక్కోసారి ఎక్కువ వస్తాయి, ఒక్కోసారి తక్కువ వస్తాయి నొప్పులు. ఆ పురుడు వచ్చేటప్పుడు అనుకుంటారంట, అసలు ఈ మొగుడు దగ్గరికి వెళ్ళకూడదు, ఈ వల్ల వచ్చింది నాకు అనుకుంటారంట. మళ్ళీ ఒక నెల పోయేసరికి మామూలు అయిపోతారంట, మళ్ళీ రెడీ. అసలు భగవంతుడు పురుడు ఆడవాళ్ళకి పెట్టి నొప్పులు మగవాళ్ళు కట్టాలి ఆ టైంలో. ఈ ఏర్పాటు చేసి ఉంటే ఎంత బాగున్నో. నాకు ఇలాంటి ఆలోచనలు అన్నీ వస్తాయి. ఎందులో జంబలకిడి పంబ. మరి 9 మాసాలు కడుపులో పెట్టి ఎన్ని తెప్పలు పడ్డారండి. కనీసం ఆఖరిలో ఆ నొప్పులు ఒకటి వీళ్ళకి న్యాయం చేసినట్టు ఉన్నాం. నొప్పులు వీడికి పెడితే వీడు అసలు పెళ్ళే చేసుకోడు. ఒకసారి నాకు ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏదో నేను మగోడు అయిపోయినా మురిసిపోవడానికి ఏం లేదండి. Patriji గారు చెప్పారు, మొత్తం జన్మల్లో సగం జన్మలు స్త్రీగా, సగం జన్మలు పురుషుడిగా. కష్టపడకుండా ఫలితం రాదండి. అపజయాలు లేకుండా ఆత్మ పురోగతి ఉండదు. అందుకే మీరు చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా, ఎన్నో క్లాసులకి వెళ్ళినా, ఇప్పటికీ కొన్ని వేల క్లాసులకి వెళ్ళి ఉంటాం. కష్టాలు లేనివాడు ఎవడైనా ఉంటే చెయ్యెత్తమంటే ఎవడో ఎత్తడే. అంటే జీవితం అంటేనే కష్టాలు, కష్టాలే పురోగతి, పురోగతే జన్మ లేని స్థితి. పురోగతి లేకపోతే జన్మలేని స్థితి రాదు.